లెగ్స్ని కూడా ఫోల్డ్ చేయండి, దగ్గరికంటే ఫోల్డ్ చేయండి. మీ మడమలు తీసుకొచ్చి సీటు భాగం దగ్గర టచ్ చేయాలి. Very good. ఇప్పుడు సేతు బంధాసన, సేతు బంధాసన, విపరీతకరణ ముద్ర, ఈ రెండు చేస్తున్నాం. ఇప్పుడు రెండు కూడా సైనసైటిస్ చాలా బాగా ఉపయోగపడతాయి. సేతు బంధాసన, విపరీతకరణ ముద్ర. రెండు చేతి బోర్లించి పెట్టండి. ఇన్హేల్ అప్, చక్కగా లిఫ్ట్ చేయండి. Exhale down. Inhale up, exhale down. Inhale up, చక్కగా టచ్ టచ్ టచ్. రెండు చేతులు కూడా ఇలా దగ్గర కింద పెట్టుకోండి, సీట్ దగ్గర. రెండు చేతులు కూడా సపోర్ట్ పెట్టుకోండి. అలాగే ఉండండి. One two three four five. రెండు శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేస్తూ రిలాక్స్, రిలాక్స్. Very good. ఇప్పుడు మనం విపరీతకరణ ముద్ర చేయాలి. సో సేతు బంధాసనకు వెళ్ళి యాజ్ యూజువల్ అక్కడి నుంచి మనం పైకి వెళ్ళొచ్చు, లేకపోతే అర్ధ హలాసనం నుంచి కూడా రావచ్చు. లెగ్స్ ముందు స్ట్రైట్ చేసాం కదా, అలా కూడా రావచ్చు. రెండు వేరియేషన్ చూద్దాం. ముందు నిండుగా శ్వాస తీసుకొని వదిలేసేయండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ అప్, చక్కగా సేతు బంధాసన వచ్చేసారు. రెండు చేతుల సపోర్ట్ తీసుకోవాలి నడుము దగ్గర. ఇలా టోస్ మీదకి వచ్చేసేయండి. మడమలు కూడా లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేయండి, మడమలు లిఫ్ట్ చేయండి, టోస్ మీద ఉండండి. రెండు చేతుల దగ్గర కింద పెట్టుకోండి. టచ్ టచ్. చేతులు కూడా రెండు నడుము కింద ఉండాలి. Very good. బాగా సపోర్ట్ దొరికింది అనుకున్నప్పుడు లెగ్స్ పైకి లిఫ్ట్ చేయండి, పైకి లిఫ్ట్ చేయండి. నైంటీ డిగ్రీస్ ఉండాలి. విపరీతకరణ ముద్ర చాలా అద్భుతమైన ముద్ర. అన్ని ముద్రలో కల్లా the best Mudra అన్నమాట ఇది, కాయ ముద్ర. అలాగే ఉండండి. One two three four five six seven eight nine ten. రెండు శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేస్తూ రిలాక్స్. చక్కగా అలా ఫోల్డ్ చేయండి. నెమ్మదిగా ఒక్కొక్క లెగ్ దింపండి. Very good, relax. కొంచెం ఇబ్బంది అనుకుంటే విపరీతకరమైన వాల్ సపోర్ట్ తీసుకోండి. గోడకు సపోర్ట్ తీసుకుని చక్కగా గోడ మీద అలా పెట్టుకోండి. గోడ సపోర్ట్ కానీ లేకపోతే మీ యొక్క సోఫా సపోర్ట్ కానీ తీసుకోండి. ఓకే, జయ గురుదత్త. తర్వాత మనం అర్ధ హలాసనం నుంచి కూడా వెళ్ళొచ్చు. అర్ధ హలాసనం నుంచి కూడా మనం వెళ్ళొచ్చు.
అర్ధ హలాసనం నుంచి ఎలా వెళ్ళాలో చూడండి. రెండు లెగ్స్ ఇలా పెట్టుకున్నారు కదా, రెండు లెగ్స్ ఇలా పైకి ఒకేసారి చేయగలిగిన వాళ్ళు చేయొచ్చు. ఇలా ఒక్కో పైకి వచ్చేసి పైకి. ఓకే, అలా ఉండగలిగిన సమయం ఉండాలి. One two three four five. రెండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్, చక్కగా రిలాక్స్ అవ్వాలి. వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. రిలాక్స్. చక్కగా అమృతాసనంలోకి వచ్చేసాను. అమృతాసనం నిండు శ్వాస తీసుకొని వదిలేసాను, పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. రిలాక్స్. రెండు పాదాలు దగ్గర పెట్టుకోండి. లెఫ్ట్ లెగ్ ఇలా ఫోల్డ్ చేయండి. రైట్ సైడ్ తిరగండి, చక్కగా రైట్ సైడ్ తిరగండి. నిండు శ్వాస తీసుకొని వదిలేసాను పూర్తిగా. ఇంకొక పర్యాయం నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. Relax, relax, relax. శ్వాస వేగం గమనానికి వచ్చిన తర్వాత చక్కగా లేచి కూర్చోవాలి. చక్కగా లేచి కూర్చోవాలి. రెండు చేతులు బాగా రబ్ చేయండి. ఆ వేడిని కనుబొమ్మల మీద స్పర్శ చేయండి. అరచేతులు చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ గమనానికి వచ్చేసి. జయ గురుదత్త, శ్రీ గురు. అందరూ వచ్చి కూర్చోండి. జయ గురుదత్త. చక్కగా అందరూ కూడా చక్కగా కూర్చో.
శిరస్సు ఆసనంలో కూర్చోండి. మీకు ఇష్టమైన ఆసనంలో కూర్చొని రెండు వేల చివరి వేలు క్లోజ్ చేసేసేయండి. మధ్య రెండు వేల బొట్టు వేలు టచ్ చేయండి. వెరీ గుడ్. రైస్ మీద పెట్టుకోండి. శ్వాస వదిలేసేయండి. Ready, start. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసేయండి. ఎవరికైతే స్నోరింగ్ ప్రాబ్లం ఉందో వాడికి కూడా చక్కగా రిలీఫ్ వస్తుంది. చక్కగా చేయాలి. పూర్తిగా వదిలేసేయండి. నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. ముద్ర తెలియని వాళ్ళు ఒకసారి చూడండి. చివరి రెండు వేలు క్లోజ్ చేయాలి లోపలికి, మధ్య రెండు వేలు టిప్స్ ఈ బటన్ వేలుకి టచ్ చేయాలి. ఇలా వస్తుంది. జెంటిల్గా అలా అలా టచ్ చేయాలి, గట్టిగా ప్రెస్ చేయొద్దు. అలా శ్వాస వదిలేసేయండి. చక్కగా ఒక ఐదు పర్యాయాలు చేయండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. తర్వాత ముద్ర ఆకాశ ముద్ర. ఇది చాలా అద్భుతమైన ముద్ర. ఆకాశ ముద్ర అంటే ఈ యొక్క సైనస్ లో ఉన్నటువంటి కఫాన్ని పంపించేసి బయటికి ఖాళీ ప్రదేశాలు ఉండేటట్టుగా చేస్తుంది అనమాట. ఇది కూడా చాలా అద్భుతమైన ముద్ర. మధ్య వేలు బొట్టన వేలు టిప్పు జాయిన్ చేయండి. మధ్య వేలుని ఇలా బొట్టన వేలు టిప్పు జాయిన్ చేయాలి. మిగతా మూడు వేలు స్ట్రైట్ రైస్ మీద పెట్టుకోండి. మధ్య వేలు మాత్రం బొట్టన వేలు టిప్పు జాయిన్ అవ్వాలి. మిగతా మూడు వేలు స్ట్రైట్ ఉండాలి. ఆకాశ ముద్ర. శ్వాస వదిలేసేయండి. Ready, start. ఐదు పర్యాయాలు చక్కగా చేయాలి. నియమాలు అనుసరిస్తూ చేయాలి. ఓం ద్రాం దత్తాయ నమః. ఓం ద్రాం దత్తాయ నమః. మంత్రాన్ని మంత్రాన్ని మనసులోనే కంటి మీద పెట్టుకోండి. వారి చేతి రేఖలు చూస్తూ గమనానికి వచ్చేసి జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అందరూ కూడా సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం ఐదు పర్యాయాలు అందరూ చేయండి. లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర, రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్ర. చక్క శ్వాస వదిలేసేయండి. లెఫ్ట్ తీసుకోండి, రైట్ వదిలేసేయండి, రైట్ తీసుకోండి. నిండుగా తీసుకోవాలి పూర్తిగా. లెఫ్ట్ నుంచి వదిలేసేయండి, అద్భుతమైన ప్రాణాయామ, సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం, ఆల్టర్నేటివ్ నాస్ట్రల్ బ్రీతింగ్. దీన్ని నాడీ శుద్ధి ప్రాణాయామం అని కూడా అంటారు. చక్కగా చేయాలి, మంచి జరుగుతుంది. అందరూ చేయొచ్చు, ప్రతి ప్రాబ్లం ఉన్న ప్రతి ఒక్కరూ చేయొచ్చు. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయొచ్చు, హై బీపీ ఉన్నవాళ్ళు, బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, ఎనీ డిసీజ్ ఈ ప్రాణాయామం చేసుకోవచ్చు. రైట్ నుంచి నిండు శ్వాస తీసుకోండి, లెఫ్ట్ నుంచి వదిలేసి. చక్కగా ఐదు పర్యాలు కంప్లీట్ అయిన వాళ్ళు అలా చేస్తూనే ఉండండి. ఐదు పర్యాలు కంప్లీట్ అయిన వాళ్ళు గమనానికి రండి. ఈ హార్ట్ ప్రాబ్లం, హై బీపీ ఉన్నవాడు అలాగే కంటిన్యూ చేయండి. ఇంకొక ఐదు పర్యాలు చేయండి. మిగతా వాళ్ళు అందరూ భస్త్రికా ప్రాణాయామానికి వచ్చేస్తారు. చాలా అద్భుతం. మూడు రోజులు చేస్తున్నాం మనం, గత రెండు రోజులు కూడా చేస్తున్నాం, ఈ రోజు కూడా చేస్తే నెమ్మదిగా అవన్నీ క్లీన్ అవుతాయి అన్నమాట. ఓకే, నెమ్మదిగా పెద్దవాళ్ళు బాగా ఇబ్బంది ఉన్న వాళ్ళు స్లోగా చేయండి. రెండు చేతులు చెప్పాను వాళ్ళకి, ఇలా పెట్టుకుని లాక్ చేసుకున్నా పర్లేదు, ఇలా పెట్టుకుని అలా స్లోగా చేయండి, ఏమి ఇబ్బంది లేదు. స్పీడ్గా అస్సలు చేయొద్దు. ఆది ముద్ర పెట్టుకోండి, లేకపోతే చక్క ఇలా పెట్టుకుని నిండు శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకోండి, బాగా తీసుకోవాలి. చక్రం తీసేయాలి, చక్రం తీసేయాలి, తీసుకోవాలి బాగా శ్వాసని. నిండు శ్వాస తీసుకోండి, ఆది ముద్ర పెట్టుకోండి, చక్రం తీసేయాలి. రిలాక్స్. ఒకసారి నిండు శ్వాస తీసుకోండి, పొట్ట నిండుగా శ్వాస తీసుకోవాలి. One two three four five వదిలేసేయండి.
Very good. అలాగే ముందుకి ఫ్రంట్కి చేద్దాం. శ్వాస తీసుకోండి, పూర్తిగా శ్వాస తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. ఇలా పైకి చేయడంలో ఇలా ముందుకు కొంత సమయం ఇలా చేస్తే చేతులు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆది ముద్ర పెట్టుకోండి. శ్వాస బాగా తీసుకోవాలి. ఆది ముద్ర పెట్టుకుని వెనక్కి లాగండి. చక్కగా పూర్తిగా వదిలేశాను. నిండు శ్వాస తీసుకోండి. One two three four five వదిలేశాను. Very good. ఇప్పుడు చక్కగా మనలో ఉన్నటువంటి ఈ కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా బయటకు పంపించేద్దాం. ఓకే, ఎందుకంటే ఇప్పుడు శ్వాస బాగా తీసుకున్నాం కాబట్టి శ్వాస ఎక్కువ లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళింది అంటే ఆక్సిజన్ బాగా వెళ్ళింది అనమాట. ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ బయటకు పంపించాం. సో అప్పుడు ఏం చేయాలంటే రెండు చేతులు ఇలా పెట్టుకోండి, నిండు శ్వాస తీసుకోండి, నోటి ద్వారా వదిలేసారు. చక్క తీసుకోండి. ఈ మొహం కూడా గ్లో వస్తుంది, ఫేస్ అంతా కూడా. ఓకే, చక్క మూతి ద్వారా శ్వాస మళ్ళీ తీసుకోండి. వదిలేసాను. శ్వాస తీసుకోండి, చక్కగా వదిలేసారు. బాగా లంగ్స్ అంతా బాగా ఎక్స్పెండ్ అవ్వాలి, అంత బాగా శ్వాస తీసుకోవాలి. చక్కగా శ్వాస తీసుకో, రిలాక్స్. ధ్యాన ముద్ర పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. రిలాక్స్. ఇప్పుడు భ్రామరి ప్రాణాయామం. ధ్యాన ముద్ర పెట్టుకున్నారు కదా, నిండు శ్వాస తీసుకొని తీసేయండి. ధ్యాన ముద్ర కాకుండా చిటికిన వేలు క్లోజ్ చేయండి. చిటికిన వేలు లోపల క్లోజ్ చేయండి. మిగతా మూడు వేలు స్ట్రైట్ పెట్టండి, థైస్ మీద పెట్టండి. ఇప్పుడు నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. చూడు శ్వాస ఇప్పుడు బాగా వెళ్తుంది అనమాట. ఈ బస్ట్గా చేసిన తర్వాత ఇలా చేస్తే శ్వాస బాగా నిడివి పెరుగుతుంది, ఎక్కువ సమయం శ్వాస తీసుకోగలుగుతాం. ఈ శ్వాసను అబ్జర్వ్ చేస్తూ పదిసార్లు ఒక ఐదు పర్యాలు చేయండి. ఓన్లీ శ్వాస తీసుకోండి నిండుగా, పూర్తిగా తీసుకోండి. చిటికిన వేలు క్లోజ్ చేసి పెట్టుకోండి. నెమ్మదిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి. ఎంత వీలైతే అంత ఈ ప్రకృతిలో ఉన్నటువంటి దివ్యమైన శక్తి అంతా లోపలికి వెళ్తున్నట్టుగా భావం చేయాలి. శ్వాస వదిలేస్తున్నప్పుడు మనలో ఉన్నటువంటి చెడంతా బయటకు వెళ్ళిపోతున్నట్టుగా భావన చేయాలి. తీసుకోండి బాగా చక్కగా శ్వాస వదిలేసేయండి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసేయండి. కంప్లీట్ అయిన వాళ్ళు నిండు శ్వాస తీసుకొని తీసిన తర్వాత ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీ శ్వాసను అబ్జర్వ్ చేయండి పూర్తిగా. Relax, relax, relax. నెమ్మదిగా అలా నమస్కారం ముద్రకు వచ్చేసి నమస్కారం ముద్ర హృదయస్థానం దగ్గర పెట్టుకోండి. నిండు శ్వాసను అబ్జర్వ్ చేస్తూ మీ ఇష్ట దైవాన్ని, గురు రూపాన్ని మీ ఆజ్ఞాచక్రం దగ్గర విజువలైజ్ చేస్తున్నట్టుగా భావన చేస్తూ సద్గురుదేవుల పాదుక ప్రార్థన. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షర ముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. వందనం, గురువందనం. కుడి అరిచేతి భూమి స్పర్శ చేయండి. హరి ఓం తస్. రెండు చేతులు బాగా రబ్ చేయండి. బాగా వేడి పుట్టే.